ఇక భూమి సిగ్గుపడిపోతూ, చెప్పమ్మా చెప్పు, నువ్వు ఇలాగే సిగ్గుపడిపోతూ వాడితో డ్యాన్స్ చేసావా చెప్పమ్మా అని అంటూ ఉంటే, అంటే మావయ్య అతనే డ్యాన్స్ చేశాడు మావయ్య, ఇక తప్పక నేను చేయాల్సి వచ్చింది అని విధంగా భూమి అంటూ ఉంటే ఎస్ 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 అని చెర్రీ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక వెంటనే సరే అమ్మా, ఇప్పటికైనా నువ్వు నీ భ్రమలోనైనా వాడితో నువ్వు డ్యాన్స్ చేసావు కదా, చాలులే, నీ ప్రేమ విషయం కూడా ఎప్పుడో ఒకప్పుడు నువ్వే చెప్తావు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఈ విషయం వెంటనే బిందుతో నా సంతోషాన్ని పంచుకోవాలి అని అంటూ సంతోషంగా పరిగెత్తుకుంటూ ఎక్కడున్నావు బిందు అని అంటూ వస్తూ ఉంటాడు. ఏమైందిరా అన్నయ్య, ఏం జరిగింది అని అంటూ ఉంటే ప్రేమ విషయం చెప్పేసింది. ఏంటన్నయ్య నువ్వేమంటున్నావు, ప్రేమ విషయం చెప్పడం ఏంటి? అవును బిందు, ప్రేమ విషయం చెప్పేసింది, నన్ను ప్రేమిస్తుందని. ఏంటి భూమి చెప్పేసిందా? అవును, నాన్నతో చెప్పేసింది. ఏంటి నాన్నతో చెప్పడం ఏంటన్నయ్య, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? నీతో చెప్పకుండా నాన్నతో చెప్పడం ఏంటి? అంతే, నేనే చెప్పాలని తను వేచి చూస్తుంది, నాన్నతోనైనా తన ప్రేమ విషయాన్ని పంచుకోవాలని పంచుకుంది, నీకు ఇంకా అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే, ఏమో అన్నయ్య అసలు నువ్వు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు, సంథింగ్ is wrong. ప్రేమ విషయం చెప్తే నీకు చెప్పాలి కానీ నాన్నకు చెప్పడం ఏంటి? ఎక్కడో తేడా కొడుతుందన్నయ్య, ఎందుకే నా ఆనందాన్ని ఎందుకు ఆవిరి చేస్తావు అని ఈ విధంగా అంటూ అక్కడి నుండి కోపంగా చెర్రీ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం గగన్ వేగంగా కార్ని నడుపుకుంటూ సంతోషంగా వెళ్తూ ఉంటే అంతలో ఎఫ్ఎం ఇలా చెప్తూ ఉంటుంది, ప్రేమలో పడ్డ ఒక్కరు కూడా ప్రేమ కలుపుతుంది, అలాగే ప్రేమ విడిపోతుంది, ప్రేమ కొంతమందిని కలుపుతుంది. కానీ ఆ ప్రేమకు గిఫ్ట్ ఇచ్చేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా గిఫ్ట్ని ఇవ్వాలి. మీ మనసుకు నచ్చేలే కాదు, ఎదుటి వారికి నచ్చేలా గిఫ్ట్ ఉండాలి. ఒకవేళ అది రాంగ్ అయితే ఏంటి పరిస్థితి? అప్పుడు మీరు జాగ్రత్త పడాలి. అవతలి వాళ్ళకి ఏది ఇష్టమో తెలియాలి, వాళ్ళని అడగాలి. ఏ గిఫ్ట్ తీసుకుని రావాలని అడిగినప్పుడు వాళ్ళ మనసులో ఉన్న మాట చెప్తారు కదా, అప్పుడు ఇష్టపడి మీరు గిఫ్ట్ తీసుకెళ్తే చాలా సంతోషంగా ఉంటుంది. తన మనసు తెలుసుకొని గిఫ్ట్ ఇస్తున్నాడని ఆనందపడుతుంది మీ లవర్. మీకు బాగా ఆలోచించండి. ప్రేమ ప్రయాణం అనే ఈ డిక్షనరీలో ఈ లవ్ సాంగ్ వినండి గురు అనే విధంగా అంటూ అలా లవ్ సాంగ్ వేయగానే ఇక జోరుగా హుషారుగా గగన్ ఆ లవ్ సాంగ్ ఏంటో గిఫ్ట్ షాప్ ముందు కారాపుతాడు.
ఇక వెంటనే గగన్ ఏ గిఫ్ట్ తీసుకోవాలి అని అంటూ అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఈ గిఫ్ట్ చాలా బాగుంది అనే విధంగా అనుకుంటూ వెంటనే ఆ గిఫ్ట్ని తీసి అలానే చూస్తూ ఉంటాడు. ఈ గిఫ్ట్ భూమికి ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, కానీ భూమి మనసులో ఏముందో తెలుసుకోవాలి అనే విధంగా అంటూ ఫోన్ చేస్తూ ఉంటే ఇక అదే సమయానికి నాన్న నిజంగా thanks నాన్న, తెలిసిపోయింది కదూ. ఏంట్రా ఏం తెలిసిపోయింది? భలే దాస్తున్నావులే నాన్న, తనే కాదు నువ్వు కూడా ఆడుకుంటున్నావు కదా. ఏంట్రా అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? సిగ్గుపడుతూ చెప్తేనేమో విన్నావు, కానీ నీకలా సూట్ కావట్లేదు, కనీసం నాకు చెప్పట్లేదు, నీకేమో విషయం అంతా చెప్పేసింది, నీకేమో ఏం పట్టించుకున్నట్టు నువ్వు ఉంటున్నావేంటి అని అంటూ ఉంటే అసలు నువ్వేం మాట్లాడుతున్నావురా? ఎంత రొమాంటిక్గా చెప్పింది మీ నాన్ననరా నేను, ఇలా మాట్లాడుతున్నావు? హా అవునా, మైకంలో తేలి వెళ్ళిపోయాను అని చెప్పింది కదా, మరి నువ్వెలా విన్నావు నాన్న? అసలు నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావురా? ఒక్క ముక్కలో చెప్పాలంటే భూమి నువ్వు మాట్లాడుకోవటం నేను వినేశాను నాన్న అని చెర్రీ అనగానే ఏంట్రా నువ్వు అంటుంది, నువ్వు వినేశావా? అవును నాన్న నేను వినేశాను, మీ కొడుకును ప్రేమిస్తున్నాడన్న మాట చెప్పేసింది కదా, నాకంతా తెలిసిపోయింది. అంటే మేము అలా మాట్లాడుకుంది, నువ్వు అలా వినటం తప్పు కదరా. తప్పు అని అలా ఎందుకు అంటున్నావు? నీ కొడుకు వినకూడదా? భలే గమ్మత్తుగా మాట్లాడుతున్నావు నాన్న. అరే అది కాదురా, నువ్వు చెప్పు నాన్న, నువ్వేమనుకుంటున్నావు? భూమి లాంటి అమ్మాయి కోడలిగా వస్తే నువ్వు అంగీకరిస్తావా? నిజానికి భూమియే ఈ ఇంటి కోడలిగా రావటం నాకు చాలా ఇష్టం రా అని అనగానే, అయినా ఇవన్నీ నీకెందుకులే అని అంటూ అక్క నుండి వెళ్తూ ఉంటే, ఈ ఇంటి కోడలిగా రావటం ఇష్టమని అన్నప్పుడు మరి నాకే కదా పట్టింపు, నానేంటి ఇలా అంటున్నాడు? ఓ అప్పుడు అన్నయ్య తన ప్రేమ విషయాన్ని నాకు చెప్పాడు. వదినకు ప్రేమ విషయం చెప్పకుండా ఎవరో అడ్డుపడి తీసుకెళ్లాలని నాన్నకు చెప్పాను. కానీ ఇప్పుడు నా ప్రేమ విషయం నాన్నకి ఇలా తెలియటం బాధగానే ఉంది, అందుకే ఇలా అంటున్నాడేమో. అన్నయ్య బాధపడతాడని నా ప్రేమ సక్సెస్ అయితే అని అలా అనుకుని వెళ్తున్నాడు అని చెర్రీ తనకు తానే అనుకుని అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక గగన్ ఫోన్ చేస్తూ ఉంటాడు. వెంటనే కాల్ని కట్ చేస్తూ ఉంటుంది. అసలేంటి ఎంత ఫోన్ చేసినా వీడు కాల్ కట్ చేస్తున్నాడు అని గగన్ అనుకుంటూ కాల్ బ్యాక్ చేస్తూ ఉంటాడు. ఏంట్రా ఎవరు ఫోన్ చేస్తున్నారో, ఫోన్ మాట్లాడొచ్చు కదా ముందు. నీతో మాట్లాడాకే మాట్లాడదామని అనుకుంటున్నాను, ఎవరైనా సరే నేను ఆ ఫోన్ని ఆన్సర్ చేయను అని చూడకుండా వెంటనే ఫోన్ని ఆఫ్ చేసేస్తాడు చెర్రీ. అసలు వీడేంటి ఫోన్ చూస్తున్నాడా లేదా అని గగన్ అనుకుంటూ ల్యాండ్లైన్ నెంబర్కి ఫోన్ చేయాలి అని అనుకుంటూ వెంటనే గగన్ ల్యాండ్లైన్ నెంబర్కి ఫోన్ చేయగానే బిందు ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక మాట మార్చి, హలో భూమి గారు ఉన్నారా? భూమికి కాస్త ఫోన్ ఇస్తారా? వాళ్ళకు దగ్గర మనిషిని మాట్లాడుతున్నాను. అవునా, నేను ఇప్పుడే వెళ్ళి పిలుచుకొని వస్తాను అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే భూమికి సంబంధించిన వాళ్ళు ఎవరున్నారో అని అంటూ హ అని అనబోతూ ఉండగా, భూమి భూమి వచ్చేసావా? రేయ్ ఎంత ధైర్యం రా, ఈ ఇంటికే ఫోన్ చేస్తావా? అవునా, ఎంత ధైర్యంగా ఈ ఇంటికి ఫోన్ చేసి మాట్లాడతావు భూమి అని నీ గొంతు నాకు వినిపించింది. అసలు ఏంట్రా నువ్వు ఎందుకు ఫోన్ చేశావు? ఈరోజు నువ్వు ఎక్కడున్నా సరే నిన్ను వెతికి వెతికి చంపేస్తాను. నీకెందుకే అయినా నేనెందుకు ఫోన్ చేస్తానో నీకెందుకు చెప్పాలి? ఏంట్రా నువ్వు అంటుంది? అవును, నీకు నేను ఎందుకు చెప్పాలి అని అంటున్నాను. సరే, నువ్వు నన్ను ఏదో చేయాలని అనుకుంటున్నావు కదా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నేను ఈరోజు నక్షత్ర బర్త్డే పార్టీకి వస్తున్నాను, అప్పుడు నాతో పెట్టుకో. ఏంటి బర్త్డేకి నువ్వెలా వస్తావురా? నిన్నెవరు పిలిచారు? నీకు మీ ఆయనకి పుట్టిన సంతానం ఉంది కదా. నా కూతురా? అవును, తనే పిలిచింది, వస్తున్నాను. నా కూతురు నిన్ను పిలవడమేంటి? తను పిలిచిందని చెప్తున్నాను కదా అని అనగానే అంతలో భూమి వచ్చి, ఇలా నా కోసం ఫోన్ చేస్తే ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు కదా, ఇంతనైనా బుద్ధుండాలి. భూమి, నీ సంగతి నేను తర్వాత చెప్తాను అని అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెంటనే హలో భూమి, అబ్బా నీ వాయిస్ విన్నాక ఎంత హాయిగా ఉందో. సరే చెప్పు, నీకు ఒక మంచి గిఫ్ట్ తీసుకొని రావాలని అనుకుంటున్నాను బర్త్డే సందర్భంగా. నాకే గిఫ్ట్ వద్దు. నువ్వు ఆ అపూర్వతో ఏమైనా మాట్లాడావా? మాట్లాడాను. నక్షత్ర నన్ను బర్త్డేకి పిలిచింది, వస్తున్నానని చెప్పాను. అయ్యో కొంపలు అంటుకుంటాయి, ఇప్పుడు ఎంత గొడవ జరుగుతుందో ఏంటో, నాకు కంగారుగా ఉంది. సరే కానీ ఏ గిఫ్ట్ తేవాలి? నాకు ఏ గిఫ్ట్ వద్దు, నువ్వు తేవాల్సిన అవసరం లేదు, నాకు అసలే కంగారుగా ఉంది. భూమి భూమి అని అంటూ ఉండగా వెంటనే కాల్ని కట్ చేసి వెళ్తూ ఉంటుంది. మరోవైపు ఏంటే అసలు ఎందుకే ఆ గగన్ గారిని ఎందుకు పిలిచావు చెప్పవే అని అంటూ ఉంటే, అంటే మమ్మీ చెప్తావా లేదా? ఏంటమ్మాయి నీకు ఇంకా అర్థం కావట్లేదా? సర్ప్రైజ్ అని అంది కదా, తన ప్రేమ విషయం చెప్పడానికి గగన్ని రమ్మంటుందేమో అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అప్పుడు వెంటనే చెప్పవే. అవును మమ్మీ, నేను గగన్ని ప్రేమిస్తున్నాను, అందుకే బావని రమ్మన్నాను అని అనగానే ఆ మాట విని భూమి, అపూర్వ, గోరింటాకు అందరు షాకింగ్గా నక్షత్రానే చూస్తూ ఉండిపోతారు.